ఉప్పు చెక్కలు చేసుకునే విధానము: ఒక కేజీ బియ్యం పిండికి అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ పేస్టు, తర్వాత ఒక చిన్న గ్లాసు నానబెట్టుకునే సగ్గుబియ్యము, ఒక చిన్న గ్లాసు పచ్చెనగపప్పు నానబెట్టుకుని, వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకొని మనకు ముద్దకు సరిపడా వేసుకునేటట్టు కలుపుకోవాలి. మన రుచికి సరిపడినంత ఉప్పు, వెన్న కానీ లేకపోతే కాసిన ఆయిల్ కానీ, మాకు వెన్న లేదు కాబట్టి ఆయిల్ పోస్తున్నాను కాసింది. ఇలా ముద్దగా ముద్ద ఇలాగ వచ్చేటట్టు కలుపుకోవాలి. కొంచెం.